దానికి మన నర్రెడ్డి సునీతమ్మ గారు ఎటువంటి రియాక్షన్ ఇవ్వకుండా అట్లాంటి హంతకుల్ని ప్రోత్సహిస్తూ ఈరోజు మన హత్య చేయని వ్యక్తుల్ని నేరస్తులుగా చిత్రీకరించడానికి ఈరోజు పన్నాగం పన్నుతా ఉన్నారు. ఇదంతా స్వలాభం కోసం. ముఖ్యంగా మన కడప పార్లమెంట్ పరిధిలో చూసుకున్నట్లయితే మన అవినాష్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి మనందరికీ తెలుసు. సౌమ్యులు, అనునిత్యం ప్రజల్లో ఉన్న వ్యక్తిని ఈ విధంగా పదే పదే హత్య చేసినారు అనటం చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా షర్మిలమ్మ గారు ఒకే విషయం అడుగుతా ఉన్నాను, మీరు ప్రతి ఒక్క మాటకి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు అని అంటున్నారు. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలంటే ఆ రోజు 2009లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ముఖ్యంగా ఆ రోజు రాష్ట్రం విడగొట్టడానికి కారణమైన కాంగ్రెస్ పార్టీతో మీరు చేతులు కలపటమా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలంటే అని నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాను. ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా తీసుకురాకుండా రాష్ట్రాన్ని అప్పుల్లో కూరుకున్న అలాంటి పార్టీతో మీరు పొత్తు పెట్టుకోవటం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలా? ఆ రోజు మీకు గుర్తుందో లేదమ్మా, ఎటువంటి తప్పు చేయని జగన్మోహన్ రెడ్డి గారిపై అనేక హత్యా నేరాలు మోపి జైలు తప్పుడు కేసులు బనాయించి కోర్టులో పెట్టినారమ్మా, జైలుకు పంపించినారు. ఆ రోజు మిమ్మల్ని హైదరాబాద్లో రోడ్లో ప్రతి షర్మిలమ్మ గారిని అయితేమి, భారతమ్మ గారిని అయితేమి, విజయమ్మ గారిని రోడ్లో నిలబెట్టినారమ్మా. అదన్నీ ఆ సంగతి మీకు గుర్తుందా? ఎవరు చేసినారు అవన్నీ? కాంగ్రెస్ పార్టీ చేసింది. అలాంటి కాంగ్రెస్ పార్టీతోనే ఈరోజు మీరు పొత్తు పెట్టుకొని మీ స్వప్రయోజనాల కోసం ఈరోజు ఈ విధంగా చేయటం మా అందరికీ చాలా కష్టంగా ఉంది. మీరు మరీ ముఖ్యంగా ఈరోజు దస్తగిరి అనే వ్యక్తి పదే పదే చెప్తా ఉన్నాడు, నేనే చంపింది, నేనే చంపింది వైఎస్ వివేకానంద రెడ్డి గారు అని. కానీ మీరు ఎందుకు పదే పదే హత్య చేసిన వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో మా అందరికీ తెలియాల్సిన, కడప జిల్లాలోని మా అందరికీ తెలియాలి. ముఖ్యంగా మీరు అంటున్నారు అవినాష్ రెడ్డి గారిని చట్టసభలకు వెళ్ళే అవకాశం మేము ఇవ్వము అని. మీరెవరమ్మా చెప్పేదానికి? అవినాష్ రెడ్డి గారు అనునిత్యం ప్రజల్లో ఉంటారు, ప్రజా సమస్యలకే పోరాడతారు. అట్లాంటి అవినాష్ రెడ్డి గారు మీరు అనుకుంటా ఉన్నారు ముందు కంటే ఎక్కువ మెజార్టీతో గెలుస్తాడు, మీకు ఏదగానే డిపాజిట్లు కూడా దక్కవని పదే పదే మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు 2009లో రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో పేదల బాగు కోసం ఏ విధంగా పాటుపడినాడో అదే పేదల బాగు కోసం మన జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ బీసీ మైనార్టీ మహిళలకు, ముఖ్యంగా పేదలకు అనునిత్యం అందుబాటులో ఉండి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి నాయకులతో సంబంధం లేకుండా సంక్షేమాన్ని ప్రతి గడపకు అందించడం మీరు చూసినారా అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనం అందరం చూస్తూ ఉన్నాము. కూటమి ఈరోజు ఓటమి భయంతో జనసేన, TDP ఇలాంటి కూటమి కలిసి వచ్చి వారు ఓటమి భయంతో ఎన్నో అన్యాయంగా చేయాలనుకుంటున్నారు. అట్లాంటి కూటమికి ఓడించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట అంటాడు, ఇది పేదలకి పెత్తందారులకి మధ్య జరిగే యుద్ధం అంటారు. అట్లాంటి పేదల తరపున ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం సపోర్ట్గా ఉంటామని, మరీ ముఖ్యంగా మా మహిళలు సపోర్ట్గా ఉంటారని మరీ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మరీ ముఖ్యంగా తెలియజేయాలంటే మన రాష్ట్రానికి మరీ ముఖ్యంగా ఈరోజు మన షర్మిలమ్మ అంటూ ఉంది, ప్రతి మాటకు ఒకసారి అవినాష్ రెడ్డి గారు మా హంతకుడు హంతకుడు అని. ఎవరినైనా కడప జిల్లాలో ఒక్కరినైనా అవినాష్ రెడ్డి గారు ఏమైనా తప్పు చేసినారా అని ఒక్కరితో నిరూపించండి అమ్మా, మేము అప్పుడు మిమ్మల్ని ఒప్పుకుంటాం. ఈరోజు మీరు చేస్తూ ఉన్నారు బస్సు యాత్రలని ఇంకో యాత్రలని. ఎవరన్నా మీరు పెట్టుకున్న మనుషులు తప్పితే ఎవరన్నా ఆ పాదయాత్రకు వచ్చే దిక్కు ఉందా? ఎందుకంటే షర్మిలమ్మ టెంపరీగా వస్తుంది. ఆమె స్వప్రయోజనాల కోసమని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దీన్ని గుర్తుంచుకొని ఖచ్చితంగా రాబోయే 2024లో మన జగన్మోహన్ రెడ్డి గారిని అయితేని, ముఖ్యంగా మన అవినాష్ రెడ్డి గారు కడప జిల్లాలో మనందరికీ తెలుసు ఎంత డెవలప్ చేసినారో. ఈరోజు ఆ అవినాష్ రెడ్డి గారిని ముందు కంటే భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాం. నా పేరు లింగాల ఉషారాణి, జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు.